హలో అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు సత్యనారాయణపురం ఆశ్రమం అండి. ఇది కేతనకొండ అండి. కేతనకొండ దగ్గర మనం దాటిన తర్వాత సత్యనారాయణపురం ఆశ్రమం అయితే వచ్చిద్దండి. ఈ ఆశ్రమం పక్కనే మెయిన్ రోడ్కి ఆనుకొని రెండు ఎకరాల నలభై ఒక్క సెంట్లు అయితే ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదైతే వచ్చేసి రెండు ఎకరాల నలభై ఒక సెంట్లు అండి. ఇది వచ్చేసి హైదరాబాద్ టు విజయవాడ వచ్చే రూట్లో అయితే మనకు ఈ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎకరం నాలుగు కోట్లు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ ప్రాపర్టీకి విజిట్ చేయాలన్నా, లేకపోతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అడగాలన్నా మాకు ఈ కింద వచ్చిన నంబర్కి అయితే కాంటాక్ట్ చేయగలరు. దీన్ని బట్టి మేము ఆ ప్రాపర్టీ విజిటింగ్ అయితే చూపిస్తామండి. ఈ ప్రాపర్టీకి నారా కూడా కట్టే ఉందండి. వెంచర్ వేసుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. Thank you.